Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
ఇవన్నీ సీజే బెంచ్ గారికి ఎన్ని ఇన్ఫర్మేషన్ తెలీదు. చదివారు, 55 నిమిషాలు విన్నారు, మంచి ఆర్డర్ పాస్ చేశారు. నేను చెప్పాను కదా నిన్న, చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ హోదా తీసుకురాలేకపోయారు, ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను అంటే కనీసం కౌంటర్ కూడా ఫైల్ చేయలేదని మన కోర్టు వాళ్ళకి ఈరోజు చెప్పాను సీజే గారికి. అలాగే స్టీల్ ప్లాంట్ లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ ఎందుకు ఫైల్ చేయలేదు? మోదీ గవర్నమెంట్ ఎందుకు ఫైల్ చేయలేదు? ఎంత దారుణం అండి. కోర్టులే కానీ కాపాడకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఉండదు. అందుకనే తిరుపతిని కాపాడడానికి, 3 లక్షల కోట్లు విలువైన భూములు కాపాడడానికి, వాటికన్ సిటీ 741 మంది క్యాథలిక్ కి పోప్ కి ఒక ప్రత్యేక దేశంగా ఇటలీ గవర్నమెంట్ ఎలా డిక్లేర్ చేసిందో, మన దేశం కనీసం తిరుపతిని యూనియన్ టెరిటరీగా పాండిచేరిలాగా అండమాన్ నికోబార్లా డిక్లేర్ చేయకపోతే ప్రత్యేక దేశంగా డిక్లేర్ చేయమని యునైటెడ్ నేషన్స్ కు, ఇంటర్నేషనల్ కోర్ట్స్ కు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద కేసు పెడతానని ఆల్రెడీ ఇప్పుడు కేసులో సిబిఐ ఎంక్వైరీ చేయండి, అలాగే యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేయండి, లేదా ప్రత్యేక దేశంగా 700 మంది క్యాథలిక్లకి రోము వాటికన్ సిటీని ఇటలీ ఇచ్చినప్పుడు 334 లక్షల మంది తిరుపతి అది హైందవులు అవచ్చు, క్యాథలిక్లు అవచ్చు, ఈక్వాలిటీ ఆర్టికల్ 14 your honour అని చెప్పాను. మరి మనకెందుకు ఇవ్వరు? ఈ దొంగలు, గజ దొంగలు, రాజకీయ నాయకులు దోచుకునేవారు యుద్ధాలు సృష్టిస్తున్నారు అని ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు మంచి ఆర్డర్స్ వచ్చాయి. ప్రత్యేక హోదా మనకు వచ్చి తీరుతుంది. త్వరలో ఏం చేయాలన్నది, ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేయాలన్నది నేను చెప్తాను. స్టీల్ ప్లాంట్ ఆపడం ఈరోజు ఆపాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మీడియా మిత్రులు, ముఖ్యంగా మీడియా ఓనర్స్, రిపోర్టర్స్, ముఖ్యంగా మీరిచ్చిన మద్దతుతోనే నిన్న మీరు మద్దతు ఇవ్వబట్టి ఈరోజు మనం గెలిచాం. లక్షల కోట్లు ఎవరి డబ్బు? ఈ డబ్బు, నా డబ్బు, తెలుగువారి డబ్బు, 15 కోట్లు తెలుగు సత్తా ఎవడు దోచుకుంటున్నాడు? వాడు ఎవడు ఎక్కడి నుంచి వచ్చినాడు మనకు తెలుసు, అదాని అంబానీ. మన రాష్ట్రాన్ని గుజరాతీ వాళ్ళు దోచుకుంటే దీన్ని డైవర్ట్ చేయడానికి, స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి లడ్డూ 2 నెలల క్రిందటున్న వాదనని ఇప్పుడు తీసుకొచ్చి అబ్బా, నీతి నిజాయితీ ఉన్న వాళ్ళ ఛానల్ కూడా మనకి చూపిస్తున్నాయంటే God bless all the owners who are giving life. కంటిన్యూగా ట్రోల్ చేయండి, మెసేజ్ పంపండి, ప్రతి తెలుగు వారి సత్తా చూపిద్దాం. ప్రత్యేక హోదా కావాలన్న ప్రతి ఒక్కరూ 7569441275కి మీ నియోజకవర్గం మీ పేరు పెట్టి వందల మందిని చేర్చండి. చలో ఢిల్లీ అందాం, ప్రత్యేక హోదా తీసుకొద్దాం.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.